హలో, నేను doctor Sameera. I'm consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. ఇవాళ పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో నేను మాట్లాడబోయే టాపిక్ ఆ, ఈ మధ్య చాలా కామన్గా చూస్తున్న ఒక కండిషన్ సైక్లికల్ మాస్టాల్జియా. అంటే twenty five to forty forty five years age గ్రూప్లో ఉండే విమెన్లో పీరియడ్స్ ముందు బ్రెస్ట్లో severe pain and breast heaviness experience చేయడం అండ్ చిన్న చిన్న లంప్స్ లాగా ఫీల్ అవ్వడం. ఈ కండిషన్ని ఎర్లియర్ ఫైబ్రోసిస్టిక్ డిసీజ్ అని అనేవాళ్ళం. ఇప్పుడు దాన్ని ఈ గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ అన్నిటినీ మనం ఒక గ్రూప్లో పెట్టి దాన్ని సైక్లికల్ మాస్టాల్జియా అంటున్నాం. సో అసలు ఈ సైక్లికల్ మాస్టాల్జియా ఎవరిలో వస్తుంది అనే ఇది చూస్తే, ట్వంటీ ఫైవ్ ప్లస్ ఏజ్ గ్రూప్లో ఉండే చాలామంది విమెన్లో చాలా కామన్గా ఈ breast pain, మళ్ళీ పీరియడ్స్ వచ్చిన తర్వాత అది తగ్గిపోవడం అండ్ లంపీనెస్ అంతా తగ్గిపోవడం ఇలా చూస్తుంటాం అనమాట. ఇది ఒక రకమైన లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్పొచ్చు, because this is not considered a disease, but it is considered a disorder or an aberration. So ఈ డిజార్డర్ అసలు ఎందుకు వస్తుంది అంటే, ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండే ఫుడ్స్ కొంచెం తీసుకోకపోవడం అండ్ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, డే టు డే యాక్టివిటీ తగ్గిపోవడం అండ్ డైలీ మొబిలిటీ లేకపోవడం అండ్ ఎక్సర్సైజ్ చేసే అలవాటు లేకపోవడం, ఒబేసిటీ, హయ్యర్ బిఎంఐ ఉన్న ఆడవాళ్ళలో ఎక్కువ కామన్గా ఇది చూస్తుంటాం అనమాట. ఇది చాలా కామన్ కండిషన్ అండ్ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ విమెన్ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. సో ఈ కండిషన్లో ఏమవుతుందంటే, పీరియడ్స్ కన్నా ముందు వచ్చే కొన్ని హార్మోన్స్ అబ్నార్మాలిటీస్ వల్ల బ్రెస్ట్ హెవీగా ఫీల్ అవ్వడము అండ్ పెయిన్ఫుల్గా ఉండడము అండ్ ఒకవేళ పాల్పేట్ చేసి చూసుకుంటే, ఎగ్జామినేషన్ ఎవరికి వాళ్ళు చేసి చూసుకుంటే చిన్న చిన్న గడ్డల్లాగా తగలడము, అది మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పూర్తిగా నార్మల్ అయిపోవడము, ఇది దానికి ఉండే క్యారెక్టరిస్టిక్ ఫీచర్. సో ఇది రిలేటివ్లీ చాలా మందిలో కామన్గా చూస్తున్నా కూడా దీనికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ చాలా మందిలో అవసరం ఉండకపోవచ్చు. బట్ అదే కొన్నిసార్లు ఇన్కెపాసిటేటింగ్ మాస్టాల్జియా అంటే ఈ పెయిన్ వల్ల అసలు పనులు చేసుకోలేకపోవడము, లేకపోతే లైఫ్ స్టైల్లో మనం కొన్ని కట్ డౌన్ చేసుకోవాల్సిన అవసరం రావడం, అంటే ఆ టైంలో అసలు వర్క్ చేయలేకపోవడము, సివియర్ పెయిన్ ఎక్స్పీరియన్స్ చేయడం, దీన్ని ఇన్కెపాసిటేటింగ్ మాస్టాల్జియా అంటాం. ఇలాంటి కండిషన్స్లో ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసుకుని ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంతమందిలో ఆ, ఈ సిస్ట్ సైజ్ అంటే ఆ, ఏవైతే చిన్న చిన్న గడ్డల్లాగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో వాటిల్లో కొన్నిసార్లు కొంత సాలిడ్ ఎలిమెంట్ కూడా యాడ్ అయితే కనుక రేర్ కేసెస్లో దీన్ని సర్జరీ చేసి కూడా రిమూవ్ చేయవలసిన అవసరం ఉంటుంది. అండ్ కొంతమందిలో ఓల్డర్ విమెన్లో ఎస్పెషల్లీ ఇది ఒక్కొక్కసారి cancer నుంచి కూడా డిఫరెన్షియేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ లంప్స్ కానివ్వండి, ఇవన్నీ కొన్ని వేగ్ సిమ్టమ్స్తో ప్రజెంట్ అయినప్పుడు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసుకోవాల్సిన అవసరం కొన్ని కేసుల్లో ఉంటుంది. సో ఇలాంటి కండిషన్ నుంచి ఓవర్కమ్ అవ్వడానికి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చాలా important. Deep fried foods avoid చేయడము అండ్ ఎక్సర్సైజ్ రోజు కనీసం వీక్లీ ఫైవ్ టైమ్స్ ఎక్సర్సైజ్ చేయడము అండ్ డే అంతా కూడా యాక్టివ్ లైఫ్ స్టైల్ అడ్వకేట్ చేసుకోవడము అండ్ డైలీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ, అంటే అవిసె గింజలు కానీ, two to three tablespoons of ghee తీసుకోవడం వల్ల కూడా ఈ కండిషన్ ఇంప్రూవైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి కొన్ని సింపుల్ టెస్ట్లతో దీన్ని డయాగ్నోస్ చేయొచ్చు అండ్ సింపుల్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో అండ్ కొన్ని మెడికేషన్స్తో దీన్ని పూర్తిగా ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. So if you think you have any kind of breast pain or any lumpiness, అంటే గడ్డలు గడ్డలుగా కనుక ఎక్స్పీరియన్స్ చేస్తుంటే తప్పకుండా you have to consult with your doctor and differentiate it from other conditions and start the treatment. Thank you.